పరిశుద్ధ నామములో మీ అందరికి శుభాలను తెలియచేస్తూ కాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి యోహను స్వార్థ ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచ్చినాన్ని చదువుదాం తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు ఒత్తురు నా యొద్దకు వచ్చు నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను దేవుని యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రము కూడా త్రోసివేసే దేవుడు కాదు ఇది నాన్న నీవు ఏ స్థితిలో ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఎంత ఘోర పాపివైనా నీవు దేవుని వద్దకు వస్తే ఆయన నిన్ను హక్కున చేర్చుకుని ఆయన నీ పాపములను క్షమించి దేవుడు మీ జీవితాలలో ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు దేవుడు మనల్ని ఆకర్షిస్తేనే మనము పరిగెత్తుకుని ఆయన వద్దకు రాగలం ఏసు క్రీస్తు ప్రభులు వారు ఆయన ఆకర్షించే దేవుడు ఆయనలో ఆకర్షణ శక్తి ఉంది ఏసు ప్రభులవారు వారు ఈ భూమి మీద సస్య శరీరుడిగా ఆయన జీవించిన దినాలలో ఆయన ఎక్కడికి వెళితే అక్కడికి ప్రజలు గుంపులు గుంపులుగా ఆయన ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటిలోనికి ప్రజలు ఆకర్షించబడ్డ క్రీస్తు ప్రభులు వారు యాకోబు బావు దగ్గర కూర్చున్నప్పుడు స్త్రీ ఆయన వద్దకు కూర్చున్నప్పుడు ఆయన మాటల ద్వారా ఆమె ఆకర్షింపబడి ఆమె యొక్క నిజస్థితిని ఎదిగి ఆమె పాపపు కుండను అక్కడ విడిచిపెట్టి ఆమె పరిగెత్తుకుని గ్రామంలోనికి వెళ్ళింది తన గ్రామంలోనికి వెళ్ళి తనతో మాట్లాడినటువంటి మెస్సయ్యను నేను కనుగొన్న అని వారందరికి చెప్పినప్పుడు ఆ గ్రామము గ్రామమే పరిగెత్తుకుని యొద్దకు వచ్చా నీ ఒక్కడో ఆకర్షించబడితే నీవు అనేక మందిని దేవుని వద్దకు నడిపించగలం మరి సహోదరి సహోదరుడా ఇంకా నీవు ఈ లోక ఆకర్షణలో జీవిస్తూ ఉంటే ఇంకా పాపపు ఆకర్షణలోనే నీవు జీవిస్తూ ఉంటే ఈ దినమే దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది దేవుడు చాలా కాలము క్రిందటే ఆయన మనల్ని ప్రేమించిన దేవుడు ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు దేవుని యొద్దకు వస్తే ఆయన మనల్ని త్రోసి వేసేవాడు కాదు గాని ఆయన మనలను చేర్చుకునే తండ్రి దేవుని యొక్క లేఖనము ఈ రీతిగా తెలియజేస్తుంది పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి నలభై తొమ్మిదవ సంకీర్తన పదిహేనవ చరణాన్ని చదువుదాం దేవుడు నన్ను చేర్చుకును పాతాల బలములో నుండి ప్రాణమును విమోచించును దేవుడు ఎందుకు మనల్ని ఆకర్షించి ఆయన చేర్చుకుంటూ ఉన్నాడంటే మనము పాతాల బలము నుండి తప్పింపబడాలని వారి జీవితాలను పాడు చేసుకుంటున్న ఏదేను తోటలో అపవాదైన సాతాను వారి కన్నులకు రమ్యమైనదిగా ఆ పండును చూపించి వారిని ఆకర్షించి వారిని ఎంతగానో మోసపుర్చి వారిని నాశనము చేసి అనేక మంది మనోనేతర గునాన్ని కలగచేసి ఈ లోక ఆకర్షణలోనే వారు జీవితాలను పాడు చేసుకుంటూ నాశనానికి వెళ్ళిపోతున్న వారందరినీ ఈ ఉదయ కాలము దేవుడు ఆకర్షిస్తూ ఉన్నాడు దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు నీవు నాశనానికి వెళ్ళకూడదని నీ స్థానములో ఆయన సిలువ మరణాన్ని పొందాడు ప్రభు ఎందు నమ్మిక ఉంచి పరిగెత్తుకుని ఆయన యొద్దకు రాగలిగితే దేవుడు ఈ లోక ఆకర్షణ నుండి మనలను విమోచించి నాశనము నుండి పాతము నుండి తప్పించి నిత్య రాజ్యానికి యుగ యుగాలు దేవునితోండి గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తారు అతి ఉన్నతమైన కృపను మనము పొందుకున్నట్లుగా దేవుని వద్దకు పరిగెత్తుకుని వద్దాం దైవ దీవులు పొందుదాం అలాంటి కృప దేవుడు మనకి దయచేయను గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభావిందాం కృపా సత్య సంపూర్ణైన అల్పులము అయోగ్యులము ప్రభు అంటకు యోగ్యత అర్హత లేని మములను మీరు ఆకర్షించి మములను మీరు రక్షించి నిత్య నాశనము నుండి మమ్మలను మీరు తప్పించి మీ బిడలుగా జీవించటానికి మాకు మీరు చూపిన మహాకృపురికి వందలు ఇంకా ఎంతో మంది ఈ లోక ఆకర్షణలో అనేక మంది వారి జీవితాలను పాడు చేసుకుంటూ అపవాదికి నాయన దాసులుగా జీవిస్తుండగా అట్టి వారిని అందరినీ ఈ ఉదయ కాలం మీరే ఆకర్షించి వారిని రక్షించి వారి జీవితాల్లో గొప్ప విడుదలను నెమ్మదిని స్వస్థతను రక్షణ ఆనందమును వారికి కలగచేసి వారి జీవితాల్లో మీ ఉన్నతమైన కృపను దయచేసి మీరెంత మాత్రము అని వాగ్దానం చేస్తున్నట్లుగా ఈ దినా ఎవరైతే నేను పాపిని అని ఒప్పుకుని ప్రార్థిస్తున్నారో వారందరినీ మీరు ఆకర్షించి వారిని శుద్ధీకరించి పవిత్రపరిచి మీ రాజ్యములకు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మీరే దీవించి వర్ధలింప చేయమని ఏ సునామములో ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె